హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియో ఏంటంటే భోగి అండ్ కనుమ పండుగ రెండు వీడియోలను షూట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి భోగి పండుగ శుభాకాంక్షలు. పండుగ అయితే భోగి మంటతో స్టార్ట్ చేస్తున్నాము. సంక్రాంతి పండుగ అయితే నేను వేసిన ఈ చిన్న ముగ్గు, నాకైతే ముగ్గులు ఎక్కువ రావు, ఏదో ఓన్గా అయితే అలా ట్రై చేశాను. ఇంకా ఇక్కడ నుండి వీడియో అయితే ఇది కనుమ పండుగ రోజు అయితే వీడియో. కనుమ పండుగ రోజు ఆవుల పండుగ కూడా చేస్తారు ఈవినింగ్ అయితే. ఇంకా ఇక్కడైతే పొద్దు పొద్దున్నే అయితే గొబ్బియాల వాళ్ళు వచ్చారు. అంటే కనుమ పండుగ రోజు అయితే మా సైడు గొబ్బెమ్మ పెడతారు కదా, ముగ్గుల్లో పెడతారు. ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి కూడా అలా ముగ్గులో గొబ్బెమ్మ పెట్టి పూజ చేస్తారు. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే గొబ్బియాల వాళ్ళు వచ్చారు. ఇంకా మేము అప్పటికి అంతా ఏం స్నానాలు అలా చేయలేదు. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఆ అమ్మకైతే ఇంకా నేనైతే బియ్యం పెట్టాను. బియ్యం పెట్టి మళ్ళీ అమౌంట్ ఇవ్వాలా. ఇంకా ఇక్కడైతే మా రామ్ అయితే ఇంకా కొత్తిమీర పుదీనా కట్ చేసి ఇస్తున్నారు. ఇంకా నేనైతే రైస్ పెట్టేశాను, అవుతా ఉంది. ఇంకా చికెన్ కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాము. ఇంకా కనుమ పండుగ రోజు అయితే స్పెషల్ ఏంటంటే దోశ చేస్తారు. దాంట్లోకి పితికి పప్పు కూర చేస్తారు, అనపగింజలతో చేస్తారు చూడాలా. లేకుంటే చికెను మటను అలా చేసుకుంటారు. మేమైతే చికెన్ తీసుకొని వచ్చేసాం టూ కేజెస్. ఇంకా రైస్ పెట్టి ఇంకా చికెన్ చేస్తాము అని చెప్పి ఇంకా అయితే మా రామ్ అయితే ఇక్కడ క్లీన్ చేయడానికి అయితే వచ్చారు చికెన్ అంతా వాటర్ వేసి. కనుమ పండుగ రోజు అయితే రోజంతా గొబ్బియాల వాళ్ళు వస్తూనే ఉంటారు. మేము అలా వంట చేయడానికి వెళ్ళామో లేదో మళ్ళీ ఇంకొకరు వచ్చారు చూడండి. గొబ్బియాలకైతే చిన్నపిల్లలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు. ఇప్పుడైతే చిన్నపిల్లలు వచ్చారు. వీళ్ళైతే పాట అయితే ఎంత బాగా పాడుతున్నారు గొబ్బియాల పాట చూడండి.
గొబ్బియాలు వేలమ్మకు అందమైన గొబ్బియాలు గొబ్బియాలో గొబ్బియాలో.
అంతేనా? ఇట్లా గొబ్బియాలకైతే లేడీస్ అయితే ఎక్కువ వస్తుంటారు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇక్కడైతే ఈ చిన్న బాబు అయితే వచ్చాడా, ఆ అబ్బాయిని అయితే నువ్వు కూడా పాట పాడాలి కదా అంటే ఆ పిల్లోనికి అయితే పాపము సిగ్గు వచ్చేసింది, సిగ్గుపడకుండా వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేనైతే రైస్ అయితే వండి పెట్టేశాను. ఇంకా చికెన్ కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇంకా నేనే కూర్చున్నాను, మసాలా అంతా ఫ్రై చేస్తూ ఉన్నాను. చేస్తాను కానీ మధ్య మధ్యలో ఇట్లా గొబ్బియాల వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇంకా మా రామ్ అయితే కొంచెం హెల్ప్ చేశారు. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ కోసం అయితే మసాలా అయితే ఫ్రై చేస్తా ఉన్నాను. మళ్ళీ ఇక్కడ వచ్చారు చూడండి, చిన్నపిల్లలే వచ్చారు ఇక్కడ కూడా. వీళ్ళు మా అన్న వాళ్ళ పిల్లలు.
గొబ్బియాలో గొబ్బియాలో నిచ్చండ్ల కింద లచ్చమ్మ దేవే గొబ్బియాలో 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 లచ్చమ్మ దేవికి అందరూ బిడ్లే గొబ్బియాలో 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 లచ్చమ్మ దేవికి వంటక్క మందే గొబ్బియాలో గొబ్బియాలో గొబ్బియలో నూటొక్క మందికి నూనె తెద్దునే గొబ్బియలో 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 పాపట్ల బిడ్డలకు పాలాడ తెద్దునే గొబ్బియలో.
గౌతమి నువ్వు నిలబడుకో అక్కడ ఉండు, నేను వస్తాను, ఆఫ్ చేసి నేను వస్తాను. నువ్వు స్టార్ట్ చేయి, వాళ్ళతో పాటు. మంగా నిత్య దూరం, ఇంకా నేను వాళ్ళకి పెడతా.
వాళ్ళు నిన్న చేంజ్ లేదు వాళ్ళకి.
ఇంకా నేనైతే చికెన్ కర్రీ మసాలా అంతా
ఉండు నేను వేస్తా.
నేను వేస్తాను.
ఫ్రై చేశాను కదా, ఆఫ్ చేసి పెట్టేసి వెళ్ళాను. ఇంకా మా రామ్ అయితే మళ్ళీ ఆన్ చేసి ఇంకా చికెన్ అంతా వేస్తున్నారు.
గంట వేసుకో.
పోతుందా?
ఇంకా ఇక్కడ చూసామంటే ఇంకా మా ఊరి మొత్తానికైతే లైటింగ్ అయితే సెట్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఇట్లా లైటింగ్ సెట్ చేశాక ఈవినింగ్ టైంలో ఆవులు పట్టుకొని పోయేటప్పుడు అయితే లైటింగ్ అంతా ఆన్ చేస్తారు, చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అయితే తినడానికి అయితే తీసుకెళ్తున్నాను. కొంచెం లేట్ అయిపోయింది, లెవెన్ అలా అవుతుంది. మార్నింగ్ తినాల్సింది ఇంకా ఇప్పుడు తింటున్నాము.
ఆమె చేతిలో పెట్టు.
ఇంకా రైస్ అండ్ చికెన్ కర్రీ అయితే నేనైతే తీసుకొని వచ్చాను. ఇంకా మా రామ్ అయితే వడ్డిస్తున్నారు. ఇంకా నేను తిందామని కూర్చున్నాను, కానీ ఇంకా గొబ్బియాలు వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇంకా సరేలే అని చెప్పి వీళ్ళ ముగ్గురిని తినేయమని చెప్పి మళ్ళీ తిందామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా రామ్ వాళ్ళు అయితే తింటున్నారు. ఇంకా అంతలోపు వచ్చి ఈ అమ్మ వచ్చి మా పక్కనే ఉంటారు, మా రిలేషనే. ఇంకా అమ్మ వాళ్ళు అట్లా పోతా అంటే ఇంకా అమ్మని కూడా పిలిచి తినమని పెట్టించాను. ఇంకా ఇక్కడైతే రైస్ అంతా వాష్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే ఇవైతే పిండి కొట్టించుకోరావాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మా ఊర్లో గంగ జాతర చేస్తారు, గంగ పండుగ చేస్తారు. అందుకోసం అయితే దీవి మోస్తారు. ఆ దీవి కోసం అయితే పిండి కొట్టించుకోరావాలి. ఇప్పుడైతే నానపెట్టి పెట్టేసామంటే మళ్ళీ ఆరపెట్టి కొట్టించుకోరావాలి. ఇంకా అందుకే కడిగి పెడుతున్నాను.
చాలు కట్టేసి.
ఇంకా ఇక్కడైతే మా చిన్నాన్న అయితే వస్తున్నారు. ఈసారి సంక్రాంతికి అయితే రిలేషన్ వాళ్ళు అయితే చాలా తక్కువ వచ్చారు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒకే రోజు పండుగ వచ్చింది. అందుకే కొందరికైతే వీలు పడలేదు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా కొంచెం లేటుగా వస్తారు, వచ్చినా కూడా మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అక్కడ కూడా ఒకే రోజు పండుగ వచ్చింది మా ఊర్లో కూడా. ఇంకా మా చిన్నాన్నకైతే ఇంకా అన్నం వడ్డిస్తున్నాను.
ఇంకా ఇక్కడైతే మా గౌతమికి అయితే భోగి పండుగ రోజు అయితే కోన్ పెట్టమనింది. పాపం అడ్జస్ట్ కాలేదు. ఇప్పుడైతే కొంచెం టైం దొరికింది, అందుకని చెప్పి గబగబా అని పెడుతున్నాను. నేను కూడా మెహందీ పెట్టుకోవాలనుకున్నాను కానీ నాకైతే అసలు టైం దొరకలేదు. ఇంకా ఇక్కడైతే రైస్ అంతా అప్పుడే నానపెట్టి పెట్టాను కదా, ఇప్పుడైతే ఇంకా ఇలా ఆరిపెట్టాలి కొంతసేపు అయితే. కొంచెం ఆరిపోయాక మళ్ళీ పోయి పిండి కొట్టించుకోరావాలి.
అడిసెలు.
కొట్టించుకొచ్చిన పిండితో అయితే నైట్లో అయితే చలిపిండి చేస్తారు. ఆ చలిపిండినే దీవిలాగా ఎత్తుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మళ్ళీ గొబ్బియ్యాల వాళ్ళు అయితే వచ్చారు. పండుగ రోజు అయితే ఇట్లా గొబ్బియ్యాల వాళ్ళు వస్తుంటే చాలా సందడిగా ఉంటుంది.
గొబ్బియలో గంగమ్మ గౌరమ్మ యొక్క జిల్లాలే గొబ్బియలో గొబ్బియలో గౌరమ్మ తెచ్చానే గొబ్బియలో.
ఇంకా ఇంతలోనే ఒక ఐస్ క్రీమ్ బండి అయితే వచ్చింది. ఎండలు కూడా కొంచెం చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా మా గౌతమి అయితే ఈ ఐస్ క్రీమ్ తీసుకురావడానికి అయితే వెళ్ళింది, తీసుకొస్తుంది. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ మా నాన్న అయితే వస్తున్నారు. మా ఊర్లో కూడా పండుగ ఉంది కానీ నాన్న అయితే వచ్చి వెళ్ళిపోతారు. ఇంకా అమ్మ ఈ నైట్కి ఉండి మళ్ళీ గంగ పండుగ రోజు అయితే ఊరికి వెళ్తుంది. ఇక్కడైతే మా తోడి కోడలు, చిన్న బాబు చూడండి, టూ మంత్స్ బేబీ, ఎంత బాగున్నాడు. ఇంకా ఈ వీడియో అయితే కనుమ పండుగ రోజు ఈవినింగ్ తీసిన వీడియో. ఇంకా ఈవినింగ్ అయితే కనుమ పండుగ రోజు ఆవులను అయితే మెరువించేస్తారు, అంతా రెడీ చేసి చాలా బాగుంటుంది. ఇంకా అందుకే మేమైతే రెడీ అవుతున్నాం వెళ్ళడానికైతే. ఇంకా ఇక్కడైతే మా రామ్, నేను, అమ్మ వాళ్ళందరూ కలిసి ఫొటోస్ అయితే కొన్ని అయితే తీసుకున్నాము.
ఇంకా ఇక్కడైతే ఆవులకంతా డెకరేషన్ చేసి ఒక్కొక్కరి ఆవులనైతే గుడి దగ్గరికి అయితే పట్టుకొని పోతున్నారు. అక్కడికి తీసుకెళ్ళాక అంతా అక్కడ పూజ చేస్తారు. నెక్స్ట్ వచ్చి చిట్ల కుప్ప కాటికైతే తీసుకొని వెళ్తారు. ఇంకా మేము వెళ్తా ఉన్నామా. ఇక్కడైతే మా రామ్ వాళ్ళ పిన్ని వాళ్ళు, మా చిన్నత్త వాళ్ళు, ఇంకా అక్కడైతే వాళ్ళు ఇంకా పూజ చేస్తానే ఉన్నారు. సరే అని చెప్పి మేము వెళ్ళాము. ఇంకా ఆవులను అయితే చిట్ల కుప్ప దగ్గరికి పట్టుకొని వెళ్ళే ముందు ఇలా అయితే ఇంటి దగ్గర అయితే పూజ చేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ కనిపిస్తుంది అయితే మా రామ్ వాళ్ళ సిస్టర్ అండ్ బ్రదరు, మా ఆడబిడ్డ మా మరిది వాళ్ళు ఆదర్శ్ అండ్ గాయత్రి. ఇంకా ఇక్కడైతే మా అక్క అయితే ఇంకా పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా హారతి ఇస్తున్నారు. ఇంకా తీసుకొని వెళ్ళొచ్చు ఆవులనైతే. ఏ గౌతు ఉండు ఉండు.
వదినా.
ఇక్కడ కనిపిస్తున్న హౌస్ అయితే మా రామ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళది, మా పెద్దత్త వాళ్ళది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళే దారిలోనే ఇల్లు వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది మా రామ్ వాళ్ళ సిస్టరు, మా ఆడబిడ్డ శ్యామల.
బాగా తీసుకుంటా అందరివే.
ఆ? ఆ? అవి వెళ్ళిపోతే ఉండు ఉండు. అమ్మమ్మ అక్కడే ఉండు నాన్న. ఏ అక్కడే ఉండు గౌతు, వస్తా నేను. శ్యామల పట్టుకోలేదా? ఇక్కడ కనిపిస్తున్న ఈ గుడి దగ్గరికే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి దీవి ఎత్తుకొని వస్తాము. గంగా జాతర అంతా ఇక్కడే జరుగుతుంది, చాలా బాగుంటుంది. మా ఊర్లో అయితే ప్రతి సంక్రాంతికి గంగ పండుగ అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే అందరం ఎక్కడికి వెళ్తూ ఉన్నామంటే ఇక్కడ గంగమ్మ గుడి దగ్గర అయితే పశువులకైతే హారతి ఇచ్చారు కదా, ఇంకా నడివీధిలో కూడా పూజ చేస్తారు. ఇంకా అక్కడ పూజ చేసుకొని నెక్స్ట్ వచ్చి చిట్ల కుప్పకాటికైతే ఆవులు తీసుకెళ్తారు. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళామంటే ఇక్కడంతా పశువులు ఆవున్నాయి కదా, అక్కడే పశువులకు మొత్తానికి హారతి ఇచ్చి పూజ చేస్తారు. మళ్ళీ అక్కడ నుండి చిట్ల కుప్ప దగ్గరికి అయితే వెళ్తాయి. ఇక్కడ ఇంకా మేము చూడ్డానికి వెళ్తున్నాము, చాలా బాగుంటుంది.
ఇంకా ఇక్కడ నుండి చూస్తూ ఉంటే ఇంకా ఆవులు మొత్తము కనపడట్లేదు. ఇంకా పైకి అయితే వెళ్దామని చెప్పి చాలా మంది మిద్దె పైన అయితే ఉన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా పశువులను అయితే గుడి దగ్గర నుండి పూజ చేసుకొని ఇక్కడికైతే నడివీధిలోకి అయితే తీసుకొని వస్తారు. ఇక్కడ తోలుకొని వచ్చిన పశువులన్నిటి ఇక్కడ ఒక మండపం కనిపిస్తుంది. ఆ మండపం లోపల నుండి బయట అయితే తీసుకొని వస్తారు. అలా ఎందుకు చేస్తారో నాకైతే తెలీదు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ అంతా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా చిట్ల కుప్ప దగ్గరకి అయితే తీసుకొని వెళ్తారు. జనం చూడండి ఎంత మంది ఉన్నారో, చాలా ఎక్కువ ఉన్నారు. మేమైతే ఇక్కడికైతే ఈవినింగ్ వచ్చాము. అప్పుడైతే వెలుతురు చాలా బాగుంది. ఇప్పుడైతే చీకటి అయిపోయింది. ఇంకైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం మా రామ్ నేనైతే. ఇంకా ఇంటికి పోయి మా ఇలవెల్పు దేవునికి అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని రావాలి. ఇంకా అందుకే వెళ్తున్నాం, లేట్ అయిపోతుంది అని చెప్పి. ఇక్కడ గంగమ్మ టెంపుల్ దగ్గర అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. చాలా బాగుంది చూడండి ఎంత బాగా చేశారో. ఇంకా మా రామ్ నేనైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో వచ్చి మా రామ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు అని చెప్పాను కదా, ఇంకా అక్కడికైతే వచ్చాము. ఈ చిన్న బాబు వచ్చి మా రామ్ వాళ్ళ తమ్ముడు కొడుకు. ఎంత క్యూట్గా ఉన్నారు చూడండి. మేము కొత్త అని కూడా అనుకోకుండా మా దగ్గరకైతే చాలా బాగా వచ్చేసాడు.
పెట్టుకోబడి.
ఇంకా అక్కడి నుండి అయితే మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే మా ఇలువెల్పు దేవుడు అని చెప్పాను కదా, మా ఇలువెల్పు దేవుడు వచ్చి సావుడమ్మ. ఇంకా పూజ చేసుకో రావడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా మా ఊరి గంగ జాతర వీడియో అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా అయితే మా ఇలవేల్పు దేవుడు సావుడమ్మ టెంపుల్ వచ్చి ఊరి బయట చేలల్లో ఉంటుంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని రావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేయండి. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మా ఊరి గంగ జాతర. ఇంకా ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉండడం వలన ఇంకా నెక్స్ట్ వీడియోగా చేస్తున్నాను మా ఊరి గంగ జాతర. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది.